ఈరోజు డేట్ వచ్చి twenty July two thousand twenty four ఇది. సో ఈరోజు అప్డేట్స్ ఏమున్నాయంటే, మనం మార్నింగే ఎయిట్ కా టైంకి లేచాం. ఇంక ఎయిట్ కా టైంకి కూడా ఈ త్రీ డేస్ నుంచి అయితే సూర్యుని చూడాల. ఈ మూడు రోజుల నుంచి వర్షాలు మామూలుగా లేవు, పడతానే ఉంది. ఏదో మేఘానికి రొంపట్టినట్టు, జలుబు చేసినట్టు కారుతానే ఉంది పైనుంచి, అర్థం కావట్లా. సో సూర్యుని చూసి కూడా చాలా రోజులు అయిపోయింది, మనకి డి విటమిన్ కూడా దొరకట్లేదు. ఈ వర్షంలో బయటికి వెళ్దామంటే చిరాకుగా ఉంటుంది. మొత్తం ఎక్కడికక్కడ వాగులు అవన్నీ పొంగిపోతున్నాయని, తమ్మిలేరు వాగు ఏలూరులో, ఇక అశ్వారావుపేటలో అవి కొట్టుకుపోయినాయని, శ్రీకాకుళం జిల్లాలో సముద్రం కోతకి, ఇలా చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి ఈరోజు. సో ఇక ఏదో వర్క్ చేద్దామని సంథింగ్ ఏపీ పోస్టల్ జీడిఎస్ పడ్డదిగా, దానికైతే అప్లై చేశాను. రాదు, డెఫినెట్గా అయితే రాదు, ఎందుకంటే కేటగిరీని బట్టి నీటిని బట్టి ఉంటాయి కదా, మార్క్స్ మెరిట్ని బట్టి ఉంటాయి. అయితే రాదు. నేనైతే కాన్ఫిడెన్స్గా చెప్పగలను, ఎందుకంటే నమ్మకం లేదు. వంద రూపాయల బొక్కే, బొక్క అయినా పర్లేదని అయితే అప్లై చేస్తాను. మీరైతే నైన్ పాయింట్ ఫైవ్ అబో పైన ఉండాలి తప్పించి టెన్ పాయింట్ టెన్ ఉన్న అయితే కన్సిడర్ చేయరట. సో పోస్టల్ డిపార్ట్మెంట్కి ఎవరు పెట్టారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మనకి డౌట్స్ ఉంటే నేను చెప్తాను, ఎందుకంటే జీడిఎస్ మీద చాలా ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. మా ఫ్రెండ్కి కూడా జాబ్ వచ్చింది స్టార్టింగ్లో ఏపీ పోస్టల్ జీడిఎస్ స్టార్ట్ చేసినప్పుడే మా ఫ్రెండ్ కొట్టేశాడు. సో ఆ రోజు నేను మనీ అయితే కట్టలా, బట్ బ్యాడ్ లక్ అనుకోవచ్చు, వాడైతే జాబ్ వచ్చింది. దాని తర్వాత ఇప్పుడు ఇంకా లంచ్ టైం అయితే తిన్నాం, ఈవినింగ్ అయిపోయింది. ఆటోమేటిక్గా రైనీ సీజన్ అప్పుడు వర్షాలు తగ్గ అయిపోతాయి, ఏదో ఒక వీడియో చేసా. కానీ వెస్ట్ గోదావరిలో గేదెని రేప్ చేశారని ఇన్సిడెంట్ భీమవరం, భీమవరం దగ్గర తోకలపూడి ఈ ఏరియాలో గేదెని అయితే రేప్ చేశారు. అది మీ ఫోటో పెడదా పాపం, ఆ వీడియో కూడా ప్లే అవుతూ ఉంటుంది చూడండి డిస్ప్లేలో అయితే. చాలా కామెడీ అనిపించింది. కామందన కొడుకులా తయారైపోయారు, ఎందుకు ఇలా తయారయ్యారైతే అర్థం కాదు. కానీ మరీ కక్కుర్తినాడు గేదెని కట్టేసి రేప్ చేశారంట, ఇదేం దరిద్రమో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. గంజాయి మత్తు నిజంగా వెస్ట్ గోదావరి డిస్టిక్ కాదు, ఆంధ్రప్రదేశ్ స్టేట్లోనే, మొత్తం స్టేట్ అనే కాదు ఇండియా లెవెల్లో గంజాయి అనేది చాలా ఫాస్ట్గా అయితే దినదిన అభివృద్ధి చెందింది. ఇండియా డెవలప్ అవ్వడం కాదు కానీ ఈ గంజాయి విషయంలో అయితే డెవలప్ అయిందని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా కేసులు అయితే చూస్తున్నా రీసెంట్ డేస్లో అయితే గోదనా కొడుకులు తెగ గంజాయి తాగడాలు ఇవన్నీ మొదలుపెట్టారు, చాలా దారుణంగా అయితే జరుగుతున్నాయి. కానీ మర్డర్స్ ఏంటి ఇవేంటి, ఎక్కడో పాలకొల్లు సంథింగ్ నరసరా నరసాపురం ఏదో ఏరియా వెస్ట్ గోదావరిలోనే నరసాపురం సైడ్ అనుకుంటా, ఎవరో అమ్మాయి అలా ఆయన చంపేసినట్టు నరికేసిందంట.
ఈ ఘోరాలన్నీ చూస్తూ ఉంటుంటే వింతగా విచిత్రంగా ఉంటుంది. నాకే అర్థం కావట్లేదు, మనిషిగా పుట్టి ఇలాంటి పాపాలన్నీ వినడానికి అనిపిస్తుంది. మరీ గేదెని రేప్ చేసి కట్టేశారంటే, కట్టేసి రేప్ చేశారంటే అదే మరీ గలీజ్గా ఉంది. మరి నా కొడుకులకి ఇంట్లో డబ్బులు ఇచ్చి ఏమన్నా సెక్స్ నాలెడ్జ్ అన్నది నేర్పించాలి. గేదెని చేయడం ఏంట్రా బాబు, మూగ జీవాలు కదా, వాటిని ఏం చేస్తాయని వాటిని చేసుకుంటారు, వాటిని రేప్ చేయడం ఇదే. చిన్నప్పటి నుంచి ఆ గేదె పాలే తాగుతారు, టీ తాగుతారు, అన్నీ చేస్తారు. ఆ గేదెని ఎలా చేయాలనిపించింది ఏంటో పాపం. ఆయన ఆవేదన చూస్తే నాకు ఏదో అనిపించి వీడియో కూడా చేసి పెట్టాను ఆయనకి. కొంచెం చూడండి జాగ్రత్తగా, ఏరియాలో మంచిగా ఉండట్లేదు. సో డేట్ ఈరోజు twenty July two thousand twenty four. So ఈరోజు బ్లాగ్ అయితే ఇది. చాలామంది చూస్తున్నారు కానీ తక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. సో నా లైఫ్ చేసుకోవాలని అని కాదు, చేసుకుంటూ ఒక సపోర్ట్గా ఉంటారు అనుకుంటున్నా. సో దయచేసి చూసిన ప్రతి ఒక్కరైతే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ అప్డేట్స్ ఉంటాయి, డైలీ వీడియోస్ ఉంటాయి, సో షార్ట్స్ వీడియోస్ కూడా ఉంటాయి. ఓకే, ఉంటా మరి, రేపు మళ్ళీ వ్లాగ్లో కలుద్దాం. సో ఈ రోజుకైతే ఇదే, కొత్త ఏమీ లేవు. రేపు అప్డేట్స్లో కలుద్దాం. అంతవరకు bye bye, take care, keep smile.